వాళ్ళని వదిలేసి వరి బియ్యం గోధుమలు తింటున్నాము. ఎందుకో అది మన ఆహారం కాదు. ఇప్పటికీ తజ్ఞులు, సోకాల్డ్ సైంటిస్ట్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్, agriculture డిపార్ట్మెంట్లో, ఎండి ఎంఎస్లో వీళ్ళందరూ మాట్లాడేది ఈ ధాటిలో మాట్లాడుతున్నారు. ఎందుకో కాదు, కావాలని కార్పొరేట్ బోర్డు రూముల్లో కూర్చొని దశక దశకానికి పథకాలు వేసి మొత్తం ప్రపంచమంతా 200 రకాల వైవిధ్యమైన ధాన్యాల్ని వాడుతున్న ప్రజానీకాన్ని తప్పుదారి పట్టించి వరి బియ్యము గోధుమలే మీ ఆహారము, అవి తప్పితే ఇప్పుడు చెప్పారు మా ఆంధ్ర వాళ్ళకి 4 ముద్దలు వరి అన్నం పడకపోతే భోజనం చేసినట్టే ఉండదు. అలాంటి దయనీయమైన దీన స్థితికి తీసుకువచ్చింది ఈ గవర్నమెంట్లే. ఆ గవర్నమెంట్లను ఆడిస్తున్న కబంధ హస్తాలు ఈ కార్పొరేట్ సంస్థలే. మీరు ఏం చేసినా ఈ రెండు మాటలు గట్టిగా జ్ఞాపకం పెట్టుకోండి. పాపం వెంకటేశ్వరరావు గవర్నమెంట్ వాళ్ళు ఇది చేయాలి అది చేయాలి, వాళ్ళు ఏమీ చేయరు, చేయదలుచుకోలేదు. కొన్ని అవాంతర కారణాల వల్ల మిల్లెట్స్ ప్రజల ప్రజ్ఞలోకి తీసుకురావడం జరిగింది. నాకు మిరాకిల్ పవర్ ఆఫ్ మిల్లెట్స్ అని మీరు, నాకు ఇష్టం లేదు అది. I don't like the word miracle, magic. ఎందుకంటే మిల్లెట్స్ వైజ్ఞానికంగా మానవ జాతి పొట్టకు దేవుడు చేసిన మూల ఆహారం. వైజ్ఞానికంగా చాలా అపప్రచారం జరగబడింది. గ్రీన్ రెవల్యూషన్ టైంలో ఈ సోకాల్డ్ ఎక్స్పర్ట్స్, అరే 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 ఏమిట్రా పందుల ఆహారం మీరు తింటున్నారు, పక్షుల ఆహారం మీరు తింటున్నారు, కోర్స్ గ్రెయిన్స్, అందులో పీచు పదార్థం ఉంది, అది ఆహారమే కాదు ప్రిమిటివ్ ఫుడ్, మేము ప్రీమియం ఫుడ్ తయారు చేశాము చూడండి అనే పదాలు, ఎగ్జాక్ట్ వర్డ్స్, నేను ఒక్క అక్షరం కూడా అటు ఇటు చెప్పట్లేదు. ఈ పదాల్ని గడిచిన 85-100 సంవత్సరాలుగా ప్రతి ఒక్క తజ్ఞుడు పేపర్లలో, టీవీలలో, సీరియల్స్, ఎక్కడ పడితే అక్కడ వాడి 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 చివరికి నేను పల్లెకెళ్ళి, బాబు అరికెలు తినండిరా మంచిదవుతుంది, మీ రక్తం శుద్ధమవుతుంది, ప్రతిరోధక కణాలు ఉత్పాదన అవుతాయి, ఏమి సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏమి అని అడుగుతున్నారు. అరే చేస్తే కదా ఎవిడెన్స్ వచ్చేది, వెరీ రెఫరెన్స్ అంటాడు. నేనే రా రెఫరెన్సు, ప్రజానీకంలో మానవ జాతిలో మొదటిసారిగా ఈ ప్రయోగాలు చేసిన విజ్ఞానిని నేనే రెఫరెన్స్, నా వెనక లేదు ముందు లేదు.
ఎందుకు రీసెర్చ్ చేయలేదు? చేయనీయబడలేదు. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. మొత్తం ప్రపంచంలో ఉన్న భూమి మీద ఉన్న ప్రతి జీవకోశం, ఇది కొద్దిగా విజ్ఞానం, ఓపికగా వినండి. జీవకోశం బతకాలంటే గ్లూకోజ్ని భస్మం చేస్తూ కార్బన్ డయాక్సైడ్ని, ఇంగారామ్లాన్ని విడుదల చేస్తూ సూర్యరశ్మిని గ్రహించి నీటిని విభజన చేసి ఆ వస్తున్న శక్తిని సంగ్రహించి ఇంగాలామ్లాన్ని పేర్చుకొని గ్లూకోజ్ తయారు చేయబడుతుంది. మామూలుగా మీరు చూస్తున్న అన్ని వృక్షాల్లో, అన్ని తీగల్లో, అన్ని మొక్కల్లో ఇవంతా ఒకదానికొకటి అనుసంధానమై ఉన్నాయి. దీన్ని C3 photosynthesis అంటారు. C3 అనేది ఒక జంక్షన్ మాలిక్యూల్, పైరూవిక్ యాసిడ్ అని. అంటే గ్లూకోజ్ బర్న్ కావాలన్నా, శక్తిని జీవకోశంలో ఉత్పాదన కావాలన్నా గ్లూకోజే బర్న్ అవుతుంది, కొవ్వు బర్న్ కాదు, ప్రోటీన్లు బర్న్ కావు. అంటే మానవ జాతిలో ప్రతి జీవకోశం శక్తి రావాలంటే it is carbohydrate metabolism. ఇప్పుడు మీ కార్బోహైడ్రేట్ బర్న్ కాలేదంటే మీకు శక్తి లేదు, మీరు జీవించలేరు. 22 రోజులు 24 రోజులు మీరు ఆహారం తినట్లేదంటే మీరు పైకి వెళ్ళిపోతారు 99%. అంటే ఆ గ్లూకోజ్ బర్న్ కావాలి, ఆ ఎనర్జీ ATP అనే బ్యాటరీ లాగా ప్రతి జీవకోశంలో ఉత్పాదన కావాలి. ఈ ఉత్పాదన చేసేదానికి ప్రతి జీవకోశంలో మైటోకాండ్రియా అని ఒక స్థలం ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు కార్ రన్ కావాలంటే డీజిల్ బర్న్ కావాలి కదా. డీజిల్ బర్న్ అయ్యేది ఒక చిన్న కార్బోనేటరా ఏదో అంటారు, కార్బోనేటర్ని డీజిల్తో తయారు చేయాలి కదా. మంచి బాక్స్ లాగా ఉంటుంది, ఇనుము కానీ మంచి పదార్థం which does not degrade much. అయినా కానీ కొన్ని రోజులు బర్న్ అవుతూ ఉంటే కార్బోనేటర్ చేంజ్ చేయాల్సి వస్తుంది, అవునా? అలాగా ఈ ప్రోటీన్లు, ఈ కొవ్వు పదార్థాలు మన దేహంలో ముఖ్యమైన జీవరసాయనిక ప్రక్రియ గ్లూకోజ్ను బర్న్ చేయటం, దాని నుంచే శక్తి వస్తుంది, ATP తయారవుతుంది. ఇవన్నీ తయారు చేసేదానికి ఇప్పుడు మనం డ్రామా వేయాలంటే ఒక హాల్ కావాలి, ఇది కావాలి, అది కావాలి. అలాంటి పరికరాల్ని సంధించేదానికి ప్రోటీన్లు కావాలి.
సారజనకం అంటారు, అమినో యాసిడ్స్ అంటారు. అవన్నీ గుంపులు గుంపులుగా కట్టుకుని ప్రోటీన్ తయారవుతుంది. So we don't have protein burning. Protein burn చేయము, కొవ్వును బర్న్ చేయము మనము. కొవ్వు తిన్నా కానీ కొవ్వు కూడాను మళ్ళా గ్లూకోజ్గా మారిన తర్వాతే దాన్ని బర్న్ చేయాలన్నమాట. మీరే కాదు, ప్రతి జీవకోశం ఇదే చేస్తుంది. అంటే భూమి మీద జీవకోశాలు గ్లూకోజ్ను బర్న్ చేయటమే జీవం.